అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు జూన్ 15వ తేదీ, అంటే మహాకవి శ్రీశ్రీ యొక్క వర్ధంతి ఈనాడు. ఈ సందర్భంగా ఆ మహాకవిని గుర్తు చేసుకుంటూ ఒక నాలుగు మాటలు నేను చెప్పాలి అని చెప్పి మీ ముందుకు వచ్చాను. మనకందరికీ శ్రీశ్రీ అనగానే గుర్తుకు వచ్చేటువంటి మొట్టమొదటి కావ్యం మహాప్రస్థానం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప రచన మహాప్రస్థానం. అలాగే మరో ప్రస్థానం అనేటువంటిది కూడా శ్రీశ్రీ యొక్క ప్రముఖమైనటువంటి రచన. అలాగే సిప్రాలి, ఇందులో మూడు ఉంటాయి. సి అంటే సిరిసిరి మువ్వలు, ప్రా అంటే ప్రాస క్రీడలు, లి అంటే లిమరుక్కులు అనేటువంటి మూడు కలిపి సిప్రాలి అనేటువంటి పేరుతోటి వేశారు. అలాగే ఖడ్గ సృష్టి అనేటువంటి కూడా శ్రీశ్రీ యొక్క గొప్ప రచన. ఈ రచనలన్నీ కూడా చదివనటువంటి వాళ్ళు ఉండరు. సరే, ఇవి చదవ కనీసం మహాప్రస్థానంలో ఒక్క గేయమైనా కానీ వినని వాళ్ళు రాని వాళ్ళు ఉండరు. కుక్క పిల్ల, సబ్బు బిళ్ళ, అగ్గిపుల్ల, కాదేది కవిత కనర్హం అని అంటూ, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అంటూ, ఈ పదండి ముందుకు అనేటువంటి మాట వినగానే నాకు ఒకటి గుర్తుకొస్తుంది. నేను గుంటూరులో డిగ్రీ చేశాను, గుంటూరు ఉమెన్స్ కాలేజీలో 84, 85 ఆ మధ్యలో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, స్పెషల్ తెలుగు. అయితే మా కాలేజీలో కవితల పోటీ ఒకటి పెట్టారు. దానికి ఒక మాట ఇచ్చారు, అంటే పల్లవిలాగా ఇచ్చారు. ఏమిటి అంటే అది పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అనేటువంటి పల్లవినిచ్చి కవిత రాయమని చెప్పి ఒక గంట సమయం ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టారు. అయితే అప్పుడు నేను రాశానన్నమాట. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, బీదల సాదల కన్నీరు సిరా చేసుకుని, పేదల ఆకటి చిచ్చున భావం రాసుకుని, ప్రపంచపు బాధే తనది చేసుకుని, నవకవనానికి నాంది పలికిన శ్రీశ్రీ మాటలు శ్రీశ్రీ బాటలో, వినపడలేదా విప్లవ గీతం, కనపడలేదా మహాప్రస్థానం అంటూ నేను ఇంకా ఉంది గేయం, నాకు పూర్తిగా గుర్తులేదు. ఆ గేయానికి మా కాలేజీలో నాకు మొదటి బహుమతి వచ్చింది, గేయ రచనలో మొదటి బహుమతి. అలాగా కవిగా నాకు తొలి గుర్తింపునిచ్చినటువంటిది శ్రీశ్రీ గారే అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను. అందుకే ఆయన అంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం. అయితే ఈ సందర్భంగా శ్రీశ్రీ రచనల గురించి మనం శ్రీశ్రీ తన గురించి తానే చెప్పుకున్నది చెప్పాలి అంటే గనక, మహాప్రస్థానం గీతాలన్నీ 30లలో రాశాను. నిజంగానే గర్జించు రష్యా 41లో, నీడలు 47లో రాశాను. 30 నుంచి 40 దాకా సాగిన దశాబ్దాన్ని చరిత్రకారులు హంగ్రీ 30s అని అంటారు. అప్పుడే అమెరికాలో ప్రారంభమైన ఆర్థిక మాంద్యం ప్రపంచమంతటా వ్యాపించింది, ఒక్క సామ్యవాద రష్యాలో తప్ప. ఆ దశాబ్దంలోనే రెండవ ప్రపంచ యుద్ధానికి రిహార్సల్గా స్పెయిన్ అంతర్యుద్ధం సాగింది.
Auden, Spender, Day Lewis, Dylan Thomas, George Barker మొదలైన వారు గొప్ప రచనలు చేసింది ఆ కాలంలోనే. ఇండియన్ ప్రోగ్రెసివ్ రైటర్స్ మేనిఫెస్టో అప్పుడే ఇంగ్లాండ్ నుంచి వెలువడింది. ఇన్ని ఇన్ని ప్రవాహాల మధ్య నా మహాప్రస్థాన గీతాలు కూడా ప్రవహించాయి అంటూ తన మహాప్రస్థాన కావ్యానికి నేపథ్యాన్ని శ్రీశ్రీ ఇందులో తెలియజేశారు. అలాగే మహాప్రస్థానంలో నేను చేసినదంతా సామాజిక రుగ్మతను నిదానించడం మాత్రమే. ఇది మన ప్రపంచం, ఇలా ఉన్నారు ఇచ్చటి ప్రజలు అన్నాను నేను. ఇది సరైన రోగ నిదానమే కానీ ఇంతటితో ఆగిపోకూడదు. జబ్బులకు తగ్గ మందు వెతకాలి. పై పై పూతలతో ఈ జబ్బులు కుదరవు. కావలసింది శస్త్రచికిత్స, దాన్నే విప్లవం అంటున్నాను అంటూ తన మహాప్రస్థానానికి ముందు మాటలో శ్రీశ్రీ రాశాడు. అయితే ఈ మహాప్రస్థాన కావ్యం ఎంత ప్రసిద్ధమో దానికి చలం రాసినటువంటి ముందు మాట యోగ్యతాపత్రం అనేటువంటిది కూడా చాలా పేరు పొందింది. ఇందులో చలం చెప్తాడు, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధంతా శ్రీశ్రీ బాధ అని. అంటే ప్రపంచంలో అన్ని విషయాల గురించి స్పందించే శ్రీశ్రీ కవిత్వం రాస్తాడు. కృష్ణశాస్త్రి తన బాధామయమైనటువంటి కవిత్వంతో ప్రజలందరి మనసుని భావోద్వేగానికి గురి చేస్తారు అన్నట్టుగా ఆ మాటలకు అర్థం అన్నమాట. మరి అటువంటి శ్రీశ్రీ రాసినటువంటి ఈ మహాప్రస్థానంలో దాదాపు 47 గేయాల దాకా ఉన్నాయి. ఇందులో నాకు నచ్చినటువంటి గొప్ప కవిత అనిపించినటువంటిది భిక్షు వర్షీయసి. వర్షీయసి అంటే ముసలి బిచ్చగత్తె అని అర్థం. భిక్షు వర్షీయసి, భిక్షు వర్షీయసి అంటే ముసలి బిచ్చగత్తె అని అర్థం. అది మీకు వినిపిస్తాను, వినండి. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే, మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గు బుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజు కళ్ళు, తనకన్నా శవన్నయం. పడిపోయెను జబ్బు చేసి, అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి బ్రతుకంటే కోర్కెసడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగితొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగెనంతలోన, ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు. అంటే పట్టెడు మెతుకులు దొరక్క ఆ ముసలి బిచ్చగత్తె ఎలా మరణించింది అనేటువంటిది చాలా కరుణరసాత్మకంగా అనిపిస్తుంది ఈ కవితలో. ఇది నాకు చాలా నచ్చినటువంటి కవిత. ఇందులో ఉన్నవన్నీ కూడా అద్భుతమైనటువంటి కవితలే. శైశవ గీత అనేటువంటిది కానీ, అలాగే ఈ మహాప్రస్థాన గేయం కానీ అన్నీ కూడా దేనికదే వెలకట్టలేనటువంటి గొప్ప గొప్ప గేయాలు. అందులో మరి నాకు అన్నిటికంటే ముఖ్యంగా నచ్చింది మీతో పంచుకున్నాను. మరి నా అనుభవం నేను చెప్పినటువంటిది ఎట్లా ఉందో చెప్పండి. శ్రీశ్రీ జయంతి సందర్భంగా మరికొన్ని విషయాలు ఈసారి మనం మాట్లాడుకుందాం శ్రీశ్రీ గురించి. మీరు నా ఛానల్ని చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి నా మాటలు. మీ Simhadri Jyothirmai, నా కవిత్వమే నా సంతకం. నమస్తే.